బతుకమ్మని చేతి నిండా పట్టుకున్న గౌరమ్మ లెక్క కనిపించింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ బతుకమ్మల స్టార్ రాజు. వంద రూపాయలేగా ఆ కదా మరి, నువ్వు వంద రూపాయలకి ఇస్తావని ఇటు దాకా వచ్చినా నేను, లేకపోతే రాకపోదు, జగిత్యాలకే రాకపోదు,
సార్ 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 ఏంటి సార్ అది?
జగిత్యాలకే రాకపోదు.
ఖతం.
యూట్యూబ్ లో రావా? ఆ తక్కువకి ఇస్తురా అని జగిత్యాల మొత్తంలో మీరే తక్కువకి ఇస్తారా?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ బతుకమ్మల స్టార్ రాజు, బతుకమ్మల స్టార్. సో ఫ్రెండ్స్, ఇవాళ మా ఊళ్ళో అయితే బతుకమ్మ అన్నమాట. సో ఇక మన తంగడుగు మన ఇంటికనే రెండు మూడు ఎకరాల చెట్లు పెంచిన,
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అంత అట్టిదే డోల్లా రెండు చెట్లు ఉంటే తెంపిన. ఆయనతో రోడ్డు పొండు కదా, మనం రోడ్డు పొండు ఉన్నట్లు అందరూ తెంపకపోయారు. ఓ అన్న తెంపకూర అది మాకే కావాలని నచ్చిన వాళ్ళందరినీ బెదిరించినా కానీ ఇక మనం లేని టైంలో అది తెంపుకొని పీకిర్రు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇక కొంతవరకు ఉంటే తెంపుకొని నిన్న తెంపి ఎడబెట్టిన కొద్దిగా ఆరిపోయినట్టు అయింది. సో ఇక బంతి పూలు కావాలి కాబట్టి మనం ఇప్పుడు జగిత్యాల పోదాం. సుమన్ మా వస్తాడు, ఇద్దరం కలిసి జగిత్యాల పోతాం, పోయి బంతి పూలు తీసుకొని వస్తాం. ఓకే చలో జగిత్యాల బంతి పూల వాట.
మీ అమ్మ ఇక్కడ కుప్పలు పోసి తిరిగారా?
కుప్పలనే తక్కువ ఉంటాయి మా కుప్పలు కానీ తక్కువ ఉంటాయి.
అన్ని తక్కువ పెద్ద జంప జంప కుప్పలు.
తక్కువ లేదట, కిలోకు నూట యాభై అట. నీ కథ కాలిపోయింది. సో ఇగో మార్కెట్లోకి అయితే వచ్చినాం. అది పాత బస్ స్టాండ్కి పోయినాం. పాత బస్ స్టాండ్లో అమ్మతో నూట ఎనభై, నూట యాభై, రెండు వందల కేజీ అనమాట బంతి పూలు. విపరీతంగా రేటు ఉన్నాయి. ఇక మళ్ళీ టవర్ సర్కిల్ దిక్కే వచ్చినాం. సుమన్ మామ నేను వంద రూపాయలేగా ఆ కదా మరి, నువ్వు వంద రూపాయలకి ఇస్తావని ఇటు దాకా వచ్చినా నేను, లేకపోతే రాకపోదు, జగిత్యాలకే రాకపోదు. ఇక హాయ్ ఫ్రెండ్స్, కొనుర్రి వంద రూపాయలేగా. యూట్యూబ్లో రావా? ఆ తక్కువకి ఇస్తురా అని జగిత్యాల మొత్తంలో మీరే తక్కువకి ఇస్తారా? నింపు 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 కవరు నింపు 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 సంచులు నింపు, మన కోసం తక్కువకు. అగ్గు అగ్గు రావాలి రావాలి వంద వందనే. అగ్గు అగ్గు రావాలి రావాలి వంద వందనే.
అర్ధగంట అన్న అమ్ముడు పోవాలి, రావాలి రావాలి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
మా అత్తమ్మ అయితే సత్తుపిండి చేస్తుంది. ఇక మా దివ్య ఆగమని చెప్తుంది, అసలు నువ్వు తీయకు వీడియో తీయకు, నువ్వు వీడియో తీస్తే ఆ సత్తుపిండి మంచిగా రాదు, ఆ గారప్పాలు మంచిగా రాదు. గీదే వీడియోలో కూడా గిట్టుంటుంది ఏమో. ఇక మొత్తం వెనకటి బుద్ధులు పోవు. ఇక మా దివ్యయుడు బతుకమ్మ వేరిస్తుంది. ఇక మా సంగీత గురించి తెలిసిన ఎప్పుడు తినుడే తినుడు తప్ప ఇంకేముండదు. ఆయన కట్టినే ఉంటుంది పక్క, ఆయన కట్టినే ఉంటుంది పక్క. దాస్తాను సత్తుపిండి. ఏం సత్తుపిండి దివ్య?
పల్లీల సత్తుపిండి,
పల్లీల సత్తుపిండి కాదు అది, బెల్లం సత్తుపిండి. అది బెల్లం కలుపుతుంది అలా.
పల్లీలును బెల్లం.
పల్లీలు నువ్వులు చూడు చూపిస్తాం. ఇది నువ్వులు, ఇది బెల్లం, పల్లీలేవి కింద ఉన్నాయి. అంటే ఈసారి బెల్లం మిక్స్ చేస్తాను మళ్ళా. ఇగో మా పొట్టోడు ఫోను మన వీడియోలో చూస్తాడు. ఇక మా చిన్ను ఫోన్ పట్టుకు, మా పెద్ద చిన్ను బంతి పూలు అమ్మ ఏమవుతారం అది రెడీ కావా? ఇవాళ బతుకమ్మ, మన బతుకమ్మ, బతుకమ్మ పండుగ మంచిగా రెడీగా. అంత ఏమవుతారు ఆ సత్తుపిండి అయినాక మంచికింత బుక్కుదాం. సో ఇక మొత్తానికైతే మా వాళ్ళకు కావాల్సిన అంటే బతుకమ్మకు కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకొచ్చిన. బంతి పూలు, గుమ్మడాకులు, తంగడి పువ్వు, ఇంకేం పూలు, ఇదేంది ఎర్ర ఉంటుంది దీన్ని ఏమంటారు ఫ్రెండ్స్? అబ్బా పువ్వులు సప్పుడు ఎత్తలేరు ఇందులో. ఏమంటారు దీన్ని? ఎర్రగొండ పువ్వు. అదే ఎర్రగొండ పువ్వునా? ఏ పువ్వు అది? ఏదో పువ్వు పోని ఫ్రెండ్స్. అదైతే మన ఇంటికాడ పెంచిన, మొత్తం ఎకరాలకు ఎకరాలు పండించిన,
మాకు నమ్మకం లేదు దొరా.
చివరి దాకా అమ్మకొచ్చిన జైతాల ఒక్కరు కొనలే, అందుకే పట్టుకొచ్చిన. సో ఇక మొత్తానికి అయితే మనోళ్ళు బతుకమ్మ వేరిస్తారు చూడురి. ఎప్పుడు ఫోన్లే నారా ఇక్కడ బతుకమ్మ ఎట్లా వేరిస్తాడో రారి చూద్దురు. సో సక్సెస్ఫుల్ గా రెండో రౌండ్ అయితే అయిపోయింది. రెండో రౌండ్ ఇదేం పువ్వు? మండుగు కోదండ పువ్వు. చెప్పు దివ్య, మాట్లాడతలేవు. ఇక నీకు ఎన్నిసార్లు చెప్పిన ఇక చూడు ఫ్రెండ్స్, మా దివ్య మాట్లాడుతుంది. మా చిన్నోడు శక్తి సినిమాలో ఎన్టీఆర్ లెక్క అయిపోయింది. అదే ఎట్లా చేసిందో డిజైన్ చూడుర్రి మంచిగా. ఇగో మా సంగీత్ ఇట్లా. చిన్ను ఎన్నో రౌండ్? ఎన్నో రౌండ్? మూడు.
ఆగు.
సో ఇక మా బతుకమ్మ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఇక మా అత్తమ్మ ఒక్కతే కష్టపడుతుంది. ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి గిదే గోస. అగో వాళ్ళు ఏం చేస్తారు, తినుడు ఒకరు తినుడు ఒకరు వాడుకోడు. అట్లా అప్పటి నుంచి ఇప్పటికీ వాళ్ళకు పెద్ద పెద్ద వేరు పెళ్లి చేసి వాళ్ళకు పిల్లలు పుట్టినా అమ్మ అనేటోళ్ళే చేసుడు అవుతుంది ఈడ. ఇక మీ ఇంట్లో కూడా గిట్నే ఉంటే కింద కామెంట్ చేయరు లైక్ కొట్టి. ఇక ఉంటారు మ్యాక్సిమం అట్నే ఉంటారు.
ఇక అంటే మా దివ్య ఇవరిదాకా వేసింది, అన్నం తింటుంది. ఇక మా సంగీత కూడా ఇవరిదాకా వేసింది, పోయి అన్నది. అంటే ఏ చేసినా మా వాళ్ళు కంప్లీట్గా చేసుడు నచ్చదన్నట్టు ఇష్టం ఉండదు వాళ్ళకి. ఏదైనా సగం పనులు చేస్తారు, వాళ్ళ అమ్మ మీద దోపెత్తారు. ఇక వాళ్ళ అమ్మ ఏం చేస్తే తప్పుతుందా, నాకు ఎన్నడుకున్నది తప్పది అని అంటది అని అంటే. సో ఇక మొత్తానికి అయితే ఇక వాళ్ళు ఇడిసబెట్టినా కానీ ఇక మా అత్తమ్మ అయితే మొత్తం కంప్లీట్ చేసేదాకా ఇలా బుక్కెడు బువ్వ కాదు, మంచి పచ్చి నీళ్ళు కూడా ముట్టనని చెప్పి ఫిక్స్ అయింది. సో ఇక ఒక్క పొత్తునే వేరియాలి మరి బతుకమ్మ అంటే. అది తెలియదు, ఎప్పుడు ఎప్పుడు తెలుసుకుంటారు వాళ్ళు, బచ్చ పోరాళ్ళు తెలుసుకోవాలి. ఇప్పుడు వాళ్ళ అమ్మ ఎన్ని రోజులు అని చెప్తుంది చెప్పు. ఇక ఇప్పుడు మనకు పిల్లలు పుట్టిరు కాబట్టి వాళ్ళకి నేర్పాలి కదా. ఇక ఈ ఏజ్ వచ్చే వరకు నేర్పుడు కాదు, కనీసం ఎట్లా చేసుడు అనేది కూడా తెలియదు. అప్పుడు ఏం చేస్తారు మనోళ్ళు, ఏమున్నావు అమ్మ నువ్వు అసలు నీకు తెలియదు, మీ అమ్మల దగ్గర నుంచి నేర్చుకోవాలి, నువ్వు ఎందుకే మమ్మల్ని కానీ అని పొట్టు పొట్టు తిరుగుతారు. ఏమైంది?
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే. ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా. ఓ నీ అమ్మ పడవ.
మల్లెపూలే
One two three four five six seven eight.
దాని చుట్టూ కడతాం. ఇంకా అయితే
ఇంక మా దివ్య ఏమో చేస్తుంది. ఏం చేస్తున్నావు దివ్య?
తామర పువ్వు.
చాలా బాగుంది తామర పువ్వు.
ఇది మళ్ళీ అది ఆరిపోతే ఇది పెట్టచ్చు. ఇంకా
అయ్యో మనమే డిజైన్ చేసుకోడా ఆ పువ్వుతో మనం, అంటే అది డిజైన్తో రాదా, మనమే డిజైన్ చేయాలా?
ఇది మొగ్గ అన్నట్టు. మొగ్గ అయితే మనం పువ్వులాగా ఇప్పుకోవాలి.
ఆహా, పువ్వులాగా మార్చేస్తున్నాం అన్నమాట. టెక్నాలజీయా, టెక్నాలజీయా
ఉండండి ఉండండి, బాగా ఇప్పకు ఇక. చాలు ఇక అది పెట్టి కొడలు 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 కొంచెం లోపల కానీ పెట్టాది.
సరిపోతుంది. చలో కొడుతును పోయి ఓకే పెట్టేసి.
నువ్వు కడదామా నువ్వు పెట్టాలి
ఓ బంక. ఓకే ఓకే,
లోపలికి వత్తు.
మన బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇక బతుకమ్మ రెడీ అయిపోయింది, ఇప్పుడు మనం రెడీ కావాలి. అంటే మనం అంటే ఆల్మోస్ట్ లేడీస్, ఇవాళ బతుకమ్మ అంటే లేడీస్ కాబట్టి సో వాళ్ళు రెడీ అయిపోతారు. మనం కూడా ఏదో ఏదో కొద్దిగా జఫాలం కాబట్టి అయినా కానీ కొద్దిగా మంచిగా నీట్గా కనబడాలి కాబట్టి మనం కూడా కొత్త డ్రెస్సులు తెచ్చుకున్నాము, ఒక రెండు మూడు ఎక్స్ట్రా అంగట్లే అని చెప్పినా. సో అది వేసుకొని ఇక మనం రెడీ అయిపోతే ఇక మిగతా వ్లాగ్ స్టార్ట్ చేసేసి photo shoot is there, is reels is there, is international is there. <laughs> So okay ready కాబరి నడరి, గో గో గో.
మొత్తానికైతే ఇక నేను కూడా రెడీ అయ్యి ఇక ఫోటోషూట్కి పోయి కొన్ని ఫోటోలు అయితే తీసినాం. నవీన్ కెమెరా వాడికి వచ్చిండు. మన ఐఫోన్లో కూడా సూపర్ వస్తున్నాయి. ఇక కొంచెం రీల్ అయితే తీసిన. ఇక మా తమ్ముళ్ళ ఇంటికి వచ్చిన వచ్చేవరకు ఇక మన వాళ్ళు మామూలుగా అలా పండగ కాలేదు కాబట్టి ఆల్మోస్ట్ రెడీ అయిపోయారు. ఇక మా చిన్నోళ్ళని చూద్దాం ఫస్ట్. మా చిన్నోళ్ళు ఎంత మంచి స్టైల్ ఉన్నారు చూద్దాం. Hi friends, hi hi. Wow, looking like a wow, looking like a wow. Pant shirt. ఓ చెల్లమ్మకు మొగల డ్రెస్ వేసిరేవరా, కానీ మస్తుంది కదా, మంచిగా ఉంది కదా, సూపర్ సెట్. నీ డ్రెస్ కూడా సూపర్ ఉంది. మమ్మీ ఏది? తడా మా మామ లుక్ ఇది. అది చూసిన కటింగ్ గెడ్డ మామూలు కూడా సికిందర్ సూర్య ఆ గన్ను కూడా వాడికి వచ్చింది. ఇగో ఏ చేచుడే కాల్చుడు. ఇగో మా చిట్టి ఇంకా రెడీ కాలే. ఏమైందిరా ఇంకా రెడీ కాలే? పిన్నెత్తానన్నా. ఇగో అర్రే పాయింట్ ఇచ్చావురా, జోరుంది కదా అంగి, మస్తుంది షర్టు. ఇగో మనలో రెడీ అయిపోయారు చూసిన గోల్డ్ సైన్ కొన్న ఈ మధ్యలో. ఇక మీరు సవడేది ఇంకా పెద్దది కొంటే అంత అట్టి తట్టు ఉందా? ఐదు ఇరవై రూపాయలు అంగట్లో దొరికినాయి. అంగట్లో గజ్జిరా కట్టుంటాయి. సో ఎనీవే ఎలా ఇక మనకు బతుకమ్మ అంటే చాలా పెద్ద పండుగ కాబట్టి మామూలుగా ఉండదు. ఇక డీజే వచ్చింది. ఇక మామూలు కొంచెం ఇంకా కొంచెం మేకప్లు వేస్తే, అంటే మన మేకప్లు అంటే జస్ట్ ఫేర్ అండ్ లవ్లీ అంతే, ఎక్కువ మేరు. ఇక మన ఫేస్ల కంటే మనకు మనకు అవసరం లేదు, న్యాచురల్ ఫేస్ నేను ఇంటర్నేషనల్. సో ఏ చిన్న మా గున్నోడు చూడు మస్తున్నాడు, డ్రెస్ వేసారు మా వాళ్ళకి. మా చిన్న చిట్టుకి ప్యాంట్ షర్ట్ వేసారు, మంచిగా కొడుతుంది అని. ఏదో అంటే మస్తు మంది మా చిన్న చిట్టిని చిన్న చిట్టిని మొగలు అనుకుంటారు, బాయ్ అనుకుంటారు, కానీ గాలి. సో ఇక మా వాళ్ళు రెడీ అయినాక బతుకమ్మలు రెడీ చేసినాక ఒక రీళ్ళు photos something is there is prime and international of Bathukamma is మామూలుగా ఉండదు సెలబ్రేషన్. ఒక దిక్కు నేను వీడియో తీసుకుంటే ఏరితే ఇక మామూలు ఫోటోలు ఫోటోలు అని సాగదెప్తారు. ఇక మొత్తానికి అయితే మంచిగా తీసిన ఫోటోలు అయినా ఫోటోలు పిచ్చి అంటే ఇది మాత్రం రెడీ అయినప్పుడు ఫోటోలు దిగుతే మంచిగా ఉంటుంది అని చెప్పి ఒక వంద ఫోటోలు దించిన ఆయిల్ ఊకోరద్దని చెప్పి అందరిని దించిన, ఇంకా నేనే తీయలే. ఈ మాట్లాడే వీడియోలు ఇవి ఫోటోలు దించే వరకు జీడిగింజ అయింది మొఖం, అసలే జీడిగింజ ఇంకా జీడిగింజ అయింది. ఓ నీ అవ్వ కదా గో. సో మా మామ చేస్తానా చేస్తాను ఇక తింటాను వీళ్ళతో కాదు ఇక వీళ్ళు ఫోటోలైనా ఏమైంది ఏం సంగతి జోదారు రెడీగా చెప్పు. మన నా నా అందం అంటే ఇక మహేష్ బాబు తర్వాత నేనే కానీ
నీ అంతేం కాదు.
కచరా నా కొడక.
చెప్పు మన సబ్స్క్రైబర్లకి హ్యాపీ బతుకమ్మ అండ్ దసరా శుభాకాంక్షలు.
ఏంటి? పోమా.
నన్ను దించరా ఫోటో? షా నన్ను దించలేరే, నేనే దిగుతా ఇక సెలవు పెట్టుకొని. ఇక బాబు ఏదో జోక్ చెప్తాను నిన్న. ఇక ఇప్పుడే బాబు జోకే చెప్పే బాబు. ఇక బాబు దేవుడు
ఎంబల పడ్డం.
K Shaw. D J K.
వాళ్ళందరూ అక్కడే, మేము ఇక్కడ. రెండు వందల యాభై, రెండు వందల యాభై.
K Shaw.
ఎవరు ఎవరు? ఓ సీను, అందుకో. టకా టకా. నేను అటు పోయినా.
D J K.
ఆ, ఓకే ఓకే, దా మెల్ల. ఆ, ఏం కాదు పని అందుకో. ఆ, అంటే బూట్లు లేకపోతే నేను అనుకుంటే ఏం కాదు, మెల్లగా దారిపోయిన
K Shaw.
So friends, ఇది మా బతుకమ్మ సెలబ్రేషన్ వీడియో. ఇంతవరకు మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you, bye bye.